Hello, welcome back to my channel We Together. Pre-pleating చేసుకుంటున్నాను, మీకు కూడా చూపిద్దాము అనేసి వీడియో రికార్డ్ చేస్తున్నాను. That is this beautiful saree and ఇది కాటన్ అండ్ చాలా ఈజీ, అంత కష్టం ఏం కాదు.
ప్రీ ప్లీటింగ్.
First we have to take the measurements. కరెక్ట్గా మీ షోల్డర్ దగ్గర ఒక పిన్ పెట్టుకోవాలి. రెగ్యులర్గా ప్రీ ప్లీటింగ్ చేస్తానా అంటే నేను అసలు శారీ ఎక్కువ కట్టుకోను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓన్లీ ఒకేషన్స్కి కట్టుకుంటాను, ఎక్కడైనా బయటకు వెళ్తున్నాను అంటేనే కట్టుకుంటాను. ఎంత సైజ్ కావాలి ఏంటి ఎగ్జాక్ట్గా చూసుకుని ప్లీట్స్ చేసేసుకుంటాను. లేదు నాకు ఎక్స్ట్రా శారీ వస్తుంది అంటే I will adjust that with the inner side. Whatever I'm showing you is the outer side and whatever is there towards me is the inner side. Okay, నేను ఇది ఈ ఇన్నర్ సైడ్లో నేను చిన్నగా అడ్జస్ట్ చేసుకుంటాను. Okay, like this. Now it became little small. Now దీన్ని బట్టి నేను ఇక్కడ ఒక పిన్ పెట్టుకుంటాను. అండ్ సి now ఇలా నేను ఎంతవరకు చేస్తానంటే till where I want the length. ఇది ఇట్లా బ్యాక్ సైడ్ వేసేసుకుని అండ్ జస్ట్ అడ్జస్టింగ్ it. ఓకేనా? ఇప్పుడు నేను ఇక్కడ ఇంకొక పిన్ పెట్టుకుంటాను because నాకు ఇది సెక్యూర్ ఉండాలి. ఓకే, నాకు ఈ ప్లేట్స్ పోవద్దు కాబట్టి నేను ఇలా పిన్ పెట్టుకుంటున్నాను. వన్స్ నేను అయర్న్ చేశాక ఇది పిన్స్ తీసేసినా కూడా నాకు మొత్తం సెక్యూర్గా ఉంటుంది. ఈ లెంత్ సరిపోతుంది, ఇంకొంచెం ఉన్నా కూడా ప్రాబ్లం లేదు. So I will adjust it accordingly, just కొంచెం కింద. ఓకే, నేను ఇది కొంచెం మిడిల్లో పెట్టుకుంటాను. ఇప్పుడు నేను బ్లౌజ్కి పిన్ చేసినప్పుడు నేను ఎడ్జ్లో పిన్ చేస్తాను, మధ్యలో పిన్ చేయను. సో నేను అందుకోసం అని చెప్పేసి ఇక్కడ ఇలా మధ్యలో పిన్ చేసుకున్నాను. ఓకే, సో నాకు దీనివల్ల ఏంటంటే ప్లీట్స్ డిస్టర్బ్ అవ్వదు. నేను ఇక్కడ వన్స్ పిన్ చేయగానే ఇది తీసేసుకోవచ్చు, ప్లీట్స్ డిస్టర్బ్ అవ్వదు. Now if I see the length, no, it is good to go. This have to go around the body. Once I bring this here like this, you just have to see the length. ఇక్కడ టై పైన పెట్టేసుకుని here I have to keep one pin and then దీన్ని ఇలా క్విక్గా సెంటర్కి తీసుకొచ్చి we have to keep one more pin. కుచ్చులు పెట్టుకోవాలి, కుచ్చులు పెట్టేసుకోవాలి స్లోగా.
సి, ఇలా మనం కుచ్చులు పెట్టేసుకుని అరేంజ్ these. Okay, ఇలాంటి ఒక సీక్వెన్స్ అనేది ఫామ్ చేయాలి. ఇలా ఫస్ట్ ప్లీట్ కొంచెం పైనకి అండ్ తర్వాత ఇలా కిందకి ఉండేలాగా ఇలాంటి ఒక సీక్వెన్స్ అనేది ఫామ్ చేయాలి. Okay, this like this it should be. ఇక్కడ ఒక పిన్ పెట్టుకోవాలి. ఇది పిన్ పెట్టుకున్న తర్వాత సి, ఇదే మన టఫెస్ట్ పార్ట్. ఇక్కడ ఎలా ఉన్నాయో ప్లీట్స్ కింద కూడా మనం అలానే అరేంజ్ చేసుకోవాలి. ఎస్, ఇలా రావాలి ప్లీట్స్. చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టం. అండ్ ఇప్పుడైతే బ్యూటీషియన్స్ అంతా ఇదే చూపిస్తున్నారు కదా, శారీ డ్రేపింగ్ ఆర్టిస్ట్ అంతా ఇదే చూపిస్తున్నారు కదా. సో అదనమాట. ఇక్కడ ఒక ప్లీట్, ఇక్కడ ఒక పిన్ పెట్టేసుకోవాలి. Here like this we have to do, and here also one more pin. Secure it. Now ఒక మంచి ప్లాట్ఫామ్ పైన వేసేసి ఐరన్ చేసేస్తే ఒక పని అయిపోతుంది, ఎక్కడిదక్కడ సెక్యూర్ అయిపోతుంది. We can remove the pins. మొత్తం ఇలా పర్ఫెక్ట్గా ప్లీటింగ్ వచ్చింది. ఇదే ఐరన్ చేసి ఇట్లానే ఉంటే ఎంత బాగుంటుంది కదా. ఐరన్ చేస్తాను. That too I don't want, నేను ఎప్పుడైనా ఐరన్ చేసుకుంటున్నప్పుడు ఇట్లా స్టిఫ్గా ఉంటే నాకు నచ్చదు. Just I want to do iron so that everything settles in place, అంతే. దానికోసమే ఐరన్ చేస్తాను, అంతేకాని స్టిఫ్గా ఉండాలని అయితే కాదు, అస్సలు కాదు. I will show you now.
నేనైతే బాక్స్ ప్లీటింగ్ చేయట్లేదు. రేపు ఎలాగో డ్రేప్ చేసుకుంటాను కాబట్టి ఇలానే ఉంచేసుకుంటున్నాను. నీట్గా సెట్ చేసి ఇలా పక్కన పెట్టేస్తాను అంతే. Thank you so much for watching my video till end. And తప్పకుండా కామెంట్ చేసి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Love you all. Bye.